10 ఏళ్లు మీరు అధ్యక్ష అడవులో ఉన్నటువంటి గిరిజనుల అమాయకు ఆడవాళ్ళని కూడా చూడకుండా చెట్టు కట్టేపించి కొట్టించారు అధ్యక్ష. వీళ్ళు సాగు చేసుకుంటా ఉంటే ఇవాళ మేము ఆలోచన చేశాం, మా ప్రభుత్వం ROFR పట్టా కింద వచ్చినటువంటి రైతులందరికీ, గిరిజన కుటుంబాలందరికీ రాష్ట్ర ప్రభుత్వం 3-4 శాఖల్ని ఏకం చేసి అక్కడ వాళ్ళకి సోలార్ పంపులు పెట్టి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చి హార్టికల్చర్ నుంచి వాళ్ళకందరికీ వ్యవసాయం చేసుకోవటానికి సర్వ స్వతంత్రంగా బతకటానికి 12,500 కోట్ల రూపాయలతో గిరి వికాసం అని పెట్టాం అధ్యక్ష. పంట పండించుకోవటమే కాదు, Mahatma Gandhi National Employment Guarantee Scheme కూడా వాళ్ళకి అందుబాటులో తీసుకుని వచ్చి వాళ్ళ తోటలో వాళ్ళు పని చేసుకుంటుంటే ఆ కూలి కూడా వాళ్ళకి వచ్చేటట్టు చేసి బైబ్యాక్ కూడా వాళ్ళకి ఏర్పాటు చేసి ఒక పెద్ద కార్యక్రమాన్ని ఈ రోజు రాష్ట్రంలో తీసుకొని రాబోతున్నాం. It is going to be revolution అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన కుటుంబాలన్నిటికి కూడా పెద్ద ఎత్తున మార్పు తీసుకొని రావటం కోసం పనికొచ్చేటువంటి పథకం అధ్యక్ష. అది చేస్తాం, మిమ్మల్ని కూడా పిలుస్తాం.